Hello everyone, this is Akhila and welcome back to our channel Adhire Akhila. ఇది వచ్చేసి మార్నింగ్ టిఫిన్ టైము. ఇంకా ఈరోజు అయితే మ్యాగీ చేస్తున్నాను. మ్యాగీ ఎలా అంటే నార్మల్గా ఓన్లీ మ్యాగీ కాకుండా నేనైతే ఫుల్ ఆఫ్ వెజ్జీస్ యాడ్ చేస్తాను అనమాట. ఇంకా ఈ మధ్య అసలు వెజిటేబుల్స్ అంటే కొంచెం తినాలనిపించట్లేదు కాబట్టి కొంచెం తక్కువ యాడ్ చేస్తున్నాను. కానీ నార్మల్గా అయితే చాలా ఎక్కువ వెజిటేబుల్స్ వేసి ఇద్దరికైనా సరే జస్ట్ వన్ మ్యాగీ ప్యాకెటే యూజ్ చేస్తాను. ఇంకా నార్మల్గా ప్రెగ్నెన్సీ టైంలో కాకుండా ఫీడింగ్ ఇచ్చే టైంలో కాకుండానైతే అచ్చంగా మ్యాగీ తినేవాళ్ళం అనమాట మేము. అసలు అందులో ఏమీ యాడ్ చేసేవాళ్ళమే కాదు, జస్ట్ ఒక వన్ ఆనియన్ మాత్రమే యాడ్ చేసేదాన్ని. అంటే మ్యాగీ మీద ఉన్న ఇష్టం అదనమాట. సో ఇట్లా వెజిటేబుల్స్ యాడ్ చేస్తే ఏంటంటే వెజిటేబుల్స్ ఫ్లేవరే వస్తూ ఉంటుంది, అందుకే కొంచెం నచ్చట్లేదు. ఇప్పుడు చాలా మినిమంగా వెజిటేబుల్స్ యాడ్ చేసి ఇద్దరికి టూ మ్యాగీస్ వేస్తున్నాను. ఇందులో ఏంటంటే బఠానీ, carrot, tomato, onion and one చిన్న మిర్చి యాడ్ చేస్తాను అంతే, ఇంకా ఏమీ యాడ్ చేయను. అండ్ ఉప్పు, కారము, కొంచెం ధనియా పౌడర్ అండ్ టేస్ట్ మేకర్. చాలా బాగుంటుంది మ్యాగీ అంటే. ఇంకా అప్పుడప్పుడు తినాలనిపించకపోతే ఈవినింగ్ ఫోర్ ఫోర్ ఫైవ్ ఆ టైంలో కూడా ఎగ్ మ్యాగీ చేసుకుంటూ ఉంటాను అనమాట. జస్ట్ ఒక ఆనియన్ మాత్రమే కట్ చేసుకొని సింపుల్గా ఇంకా ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఇంకా ఇట్లా ఏంటంటే ఇది చేస్తే చాలా టైం పడుతుంది ఈ మ్యాగీ చేయాలంటే, ఎందుకంటే వెజిటేబుల్స్ అన్నీ మంచిగా మగ్గాలి, అవి బాయిల్ అవ్వాలి అదనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఆనియన్ టమాటో వేసేసి తర్వాత అవి మగ్గిన తర్వాత ఇంకా నేనైతే క్యారెట్ యాడ్ చేసుకున్నాను. ఇవి వచ్చేసి ఫ్రోజన్ పీస్, అందుకనేసి లాస్ట్ వేసాను. ఫ్రోజన్ ఏంటంటే మనకు తొందరగా ఉడికిపోతాయి కదా, అందుకనేసి అవి లాస్ట్ వేసాను. ఇంకా ఫ్రిడ్జ్లో ఓపెన్ చేస్తేనేమో త్రీ ప్యాకెట్స్ ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి ఉంటున్నాయి. ఇంకా అది ఎందుకు డీ ఫ్రిడ్జ్లో అలా నిండుగా అనిపిస్తుంది అని చెప్పేసి అది కూడా తీసేసాను ఈరోజు మార్నింగ్. దాన్ని పన్నీర్ చేద్దాము అనేసి. పన్నీర్ చాలా మంచిది కదా, ఇంకా అందులో ప్రెగ్నెంట్ లేడీస్ తింటే ఇంకా చాలా మంచిది. అండ్ బేబీస్కి ఇలా తినలేకపోతారు కదా సిక్స్ మంత్స్, ఆ పిల్లలకు కూడా ఇట్లా పన్నీర్ ఆఫర్ చేస్తే చాలా మంచిది. చిన్న బాబుకైతే నేను అప్పుడప్పుడు పన్నీర్ని కొంచెం అలా ఫ్రై చేసేసి పెట్టేసేదాన్ని అనమాట. ఇంకా ఇప్పుడు కూడా బాబుకి పన్నీర్ అంటే ఇష్టమే. పన్నీర్ ఎప్పుడైనా కర్రీ చేసినా కానీ క్యూబ్స్ మాత్రమే తీసుకుంటాడు అనమాట, రైస్ కాకుండా. అందుకైతే అందులో హోమ్ మేడ్ పన్నీర్ ఇంకా మంచిది కదా అనేసి అది అక్కడ సైడ్కి పెట్టేశాను. డీ ఫ్రిడ్జ్లో నుంచి తీసాం కదా, మొత్తం ఇట్లా గడ్డలాగా అయిపోయింది, అసలు తీయడానికే చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట. ఇంకా మొత్తం ఇంకా ప్లాట్ఫామ్ అదంతా కానీ చాలా చిందరవందరగా అయిపోయింది. ఇంకా ఇది వచ్చేసి ఇంకా మధ్యాహ్నం లంచ్ టైం కూడా అయిపోయింది ఆల్రెడీ. ఇక్కడ సాంబార్ చేద్దాం అనుకుంటున్నా ఈరోజు, అందుకని మునక్కాయలు తీసుకొని వచ్చేసారనమాట, అది మెయిన్. ఇంకా సమ్మర్లో ఫుల్గా మునక్కాయలు వస్తాయి కదా, ఇంకా ఈ టైంలోనే మనం సాంబార్ చేసుకోవడానికి కానీ టమాటో మునక్కాయ చేసుకోవడానికి కానీ చాలా అనుకూలంగా ఉంటుంది. ఇంకా సీజన్ కాకుండా వస్తే ఏంటి అని అంటే అవన్నీ ఆర్టిఫిషియల్గా అనిపిస్తుంది, ఏదో తెచ్చి అంటే స్టోరేజ్ లాగా అనిపిస్తుంది. అందుకే ఏదైనా సీజనల్ కానీ తినడం బెటర్ అనేసి ఇంకా ఖచ్చితంగా మేమైతే సీజనల్గా దొరికే వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఖచ్చితంగా ప్రిఫర్ చేస్తూ ఉంటాము. చూడండి ఎంత చెత్త వచ్చిందో. అండ్ టిఫిన్కి ఇప్పుడు లంచ్కి గ్యాప్లో నేనైతే టూ మ్యాంగోస్ కూడా తిన్నాను మార్నింగ్ మార్నింగ్. ఇంకా పాలు ఎస్కేప్ చేసేసాను అనమాట. ఇంకేదో ఒకటి ఇట్లాగే తినాలనిపించింది తినేస్తున్నాను. అది పర్టికులర్గా నేను ఈ టైంకి పాలు తాగాలి అనేలాగా ఇంకా ఈ వన్ వీక్ నుంచి అసలు చేయట్లేదు అనమాట. ఎండలు ఎక్కువ అయిపోయినాయి, ఒక్కోసారి దోసకాయ తింటున్నాము, సో ఒక్కొక్కసారి ఇట్లాగా ఫ్రూట్సే తింటున్నాము, ఎక్కువ ప్రిఫర్ చేసేస్తున్నాము. ఇంకా బనానా కంప్లీట్గా తగ్గించేసాము. ఇంతకుముందు ఏంటంటే ఈ ఫ్రూట్స్ అన్నీ ఎండాకాలం ఫ్రూట్స్ రాకముందుకి ఇంకా బనానా కొంచెం ఎక్కువ తినేదాన్ని. మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి, పాలతో పాటు ఇవి తీసుకునేదానికి. ఇప్పుడు ఏంటంటే ఇంకా పాలని స్కిప్ చేసి ఇంకా ఒక హాఫ్ పీసు కట్ చేసుకొని వాటర్ మిలన్ తినేస్తున్నాము బాబు నేను ఈయన, లేకపోతే వన్ మ్యాంగో మొత్తం తినేస్తున్నాము. ఇవేంటంటే మా ఆయన తెచ్చినవి చీకుడు పళ్ళు అనమాట. కట్ చేసుకుని తినడానికి రావు, డైరెక్ట్గా ఇంకా తినేసేయాలి. అట్లాంటివి అంటే నాకు చాలా ఇష్టము. అవి టూ తిన్నా కానీ తిన్నట్టే అనిపించట్లేదు, ఇంకా మళ్ళీ ఇంకేమైనా తింటే బాగుండు అని అనిపిస్తుంది. ఇంకా ముందే నేనైతే పప్పు కూడా మంచిగా ఉడికించేసి పెట్టుకున్నాను అనమాట రెడీగా. పప్పు ఉడికించేసి పెట్టుకుంటే ఇంకా పని అయిపోయినట్టు అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు almost time quarter to eleven eleven అలా అవుతుంది అనమాట. ఫస్ట్ అయితే గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకొని తర్వాత హ్యాపీగా నెమ్మదిగా సాంబార్ చేసుకోవచ్చులే అనేసి ఫస్ట్ అయితే గిన్నెలు తోమేసుకుంటున్నాను. యాక్చువల్గా ఏంటంటే ఇంకా వెజిటేబుల్స్ అన్నీ ఫస్ట్ అయితే స్టవ్ మీద పెట్టేసి తర్వాత గిన్నెలు తోముకుందాం అనుకున్నాను. కానీ చూసేసరికి ఏంటంటే ఇంకా మార్నింగ్ నేను అదే కర్రీ గిన్నెలో మ్యాగీ చేసాను అనమాట. ఇంక వద్దులే ఫస్ట్ అయితే గిన్నెలు క్లీన్ చేసేసుకొని తర్వాత ఇంకా ఎంటీగా స్టవ్ నీట్గా సింక్ మొత్తం నీట్గా ఉంటే మంచిగా అనిపిస్తుంది కదా, సో అలా అనేసి మొత్తం అయితే వాష్ చేసేసుకుంటున్నాను. ఇంకా పాలు కూడా పక్కనే పెట్టేసుకున్నాను, ఇంకా ఎక్కడ ప్లేస్ లేదు పెట్టుకోవడానికి, అందుకని అక్కడే పెట్టేశాను. ఇంకా అవి అట్లాగే దాని మీదే ఉంటే ఇంకా పాలన్నీ కిందికి కారినట్టు అనిపిస్తుంది, ఎందుకంటే డీప్ ఫ్రిడ్జ్లో ఉంది కదా, ఆ ఐస్ షార్ప్నెస్కి ఎందుకో పాలు వాటర్లో పెట్టేసాను అనమాట. నేను త్రీ ప్యాకెట్స్ తీసుకొచ్చి డైరెక్ట్గా ఒక బౌల్లో వాటర్ వేసేసి అందులో వాటర్లో పెట్టేసాను అనమాట. ఇంకా నాకు ఎందుకో వాటర్ కలర్ చేంజ్ అయిపోతుంది, కొంచెం వైట్ వైట్గా అనిపిస్తుంది, పాలు కారిన ఫీలింగ్ వచ్చింది. అందుకనేసి కడాయిలో పెట్టేస్తున్నాను అన్నీ అన్నీ కలిపేసి. యాక్చువల్గా ఏంటంటే ఈ కడాయి నేను నార్మల్గా ఏదైనా ఫ్రైస్ చేసుకుంటాం కదా, పకోడీలాగా, బోండాస్, పూరీస్, దానికోసం తీసుకున్నాను. కాకపోతే దానికన్నా ఎక్కువగా నేను పన్నీర్ చేయడానికే యూజ్ చేస్తున్నాను. ఇప్పటికీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ పన్నీర్ చేశానేమో ఈ ప్యాన్ కొన్నప్పటి నుంచి. ఇంకా ఇందులోనే నాకైతే కంఫర్ట్గా అనిపిస్తుంది, సో ఈజీగా ఇందులోనే చేసేస్తున్నాను. ఎంతనంటే పన్నీర్ చాలా ఈజీగా అయిపోతుంది, ఇంకా టీ పెట్టడం కన్నా ఈజీ అనిపిస్తుంది నాకైతే. పాలు బాయిల్ చేసేసి అందులో నిమ్మకాయ ఆర్ వెనిగర్ వేసేసి అక్కడ వరకు ఈజీనే. తర్వాత క్లాత్లో పెట్టేసి ఆ క్లాత్ని మడవాలంటేనే ఇంకా కష్టం అనిపిస్తుంది. వేడి వేడిగా ఉంటాయి కదా పాలు, అది మనం చేయలేము. దాని మీద ఒక మంచి పెద్ద బరువు పెట్టేస్తే ఇంక అంతే అయిపోతుంది. ఈ పన్నీర్ వచ్చేసి నేను ఈవినింగ్ చేశాను. ఇప్పుడు వచ్చేసి టైం లెవెన్ ఆ టైం అవుతుంది కాబట్టి అందులో కొంచెం ఐస్ క్యూబ్స్ అట్లా ఉన్నాయి. నాకు అట్లాగే చేయడము, ఐస్ క్యూబ్స్ డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టడం అస్సలు నచ్చదు. నేను నార్మల్గానే ఫ్రిడ్జ్లో నుంచి తీసినవి ఒక టెన్ మినిట్స్ అట్లా బయట ఉంచి ప్రిపేర్ చేసుకుంటాను ఏది చేసుకోవాలన్నా. ఇప్పుడు ఇంకా ఐస్ క్యూబ్స్ని తెచ్చి స్టవ్ మీద పెట్టాలంటే నా వల్ల కాదు, అందుకనేసి అదైతే ఒక సైడ్కి పెట్టేశాను. అండ్ ఈవినింగ్ చేసాను అనమాట ఒక సిక్స్ ఓ క్లాక్కి అట్లాగా. అప్పటికి మంచిగా టెంపరేచర్ మొత్తం పోయి నార్మల్ టెంపరేచర్కి వచ్చేసింది. ఇంకా అప్పటికి మా ఆయన కూడా వచ్చేస్తాడు కాబట్టి ఇంకా ఆయన హెల్ప్ చేస్తారు అనేసి ఆ టైంలో ప్రిపేర్ చేశాను అనమాట.
ఇంకా ఇక్కడైతే నేను నా సాంబార్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే చింతపండు నానబెట్టేసిన తర్వాత ఇంకా అన్ని వెజిటేబుల్స్ కట్ చేసుకుంటాను అనమాట. ఎప్పుడైనా కానీ ఈ వెజ్ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకునే అంతలోపు చింతపండు చక్కగా నానిపోతుంది. ఇక్కడ ఏంటంటే ఏ షాప్లోకి వెళ్ళినా కానీ నల్లగా ఉంటుందండి చింతపండు. నార్మల్గా మన సైడ్ వైట్గా మంచిగా ఫ్రెష్ దొరుకుతుంది కదా, అసలు అట్లా లేనే లేదు. ఇది కాదు కొంచెం ఫ్రెష్ది ఇవ్వండి అన్నా కానీ ఇదే ఫ్రెష్ది అని అంటున్నారు.
సరే అని చెప్పేసి ఇంకా అదే తెచ్చుకున్నాము. ఇప్పుడు ఈ సమ్మర్లో చారు లేనిది మనకు అన్నం పోదు కదా, సో అందుకనేసి ఒక టూ త్రీ డేస్కి ఒకసారి ఖచ్చితంగా పప్పు చారు కానీ లేకుంటే నార్మల్గా పచ్చి పులుసు కానీ పెడుతూ ఉంటాను. చింతపండు బిసికేసి ఆనియన్స్ తాలింపు అట్లా వేస్తూ ఉంటాను. అట్లా కానీ చాలా మంచిగా అనిపిస్తుంది. మనం టమాటో చారే చేసుకోవాలి, లేకుంటే అందులో ఇది ఉండాలా అది ఉండాలని ఏం లేదు, సింపుల్గా అట్లా చేసుకున్నా కానీ మేము హాయిగా తినేస్తూ ఉన్నాం అనమాట. నేనైతే ఏ పని చేసుకున్నా కానీ సాంగ్స్ అయినా పెట్టుకోవాలి, లేకుంటే నేనైనా సాంగ్స్ పాడుతూ ఉండాలి. ఇప్పుడు వీడియో రికార్డ్ చేస్తున్నా కాబట్టి ఇంకా నాకు వచ్చిన సాంగ్స్ అన్నీ పాడుకుంటూ ఉంటాను. అట్లా పాడుకుంటూ ఉంటే ఏంటంటే అసలు ఎంత చేస్తున్నాము ఏం చేస్తున్నాము అనేది అసలు ఏర్పడనే ఏర్పడదు. ఏ పని చేసుకున్నా కానీ చాలా ఈజీగా అట్లా ఒక ఫ్లోలో పోతూ ఉంటుంది అనమాట. నాకు వచ్చినవి చాలా. ఇంకా నేను డిగ్రీ ఇంటర్ ఆ టైంలో ఉన్నప్పుడైతే సాంగ్స్ మొత్తం నేర్చుకునేదాన్ని అనమాట. అంత ఇష్టం, బుక్స్లో రాసుకునేదాన్ని. సాంగ్స్ అంటే అంత పిచ్చి అప్పటి నుంచే. ఇక్కడైతే ఇంకా నేను మునక్కాయలన్నీ మంచిగా కట్ చేసుకొని వాటర్లో అయితే నానబెట్టేశాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే నార్మల్గా మనము ఆనియన్ టొమాటో వేస్తాం కదా, ఇంకా తాలింపు మంచిగా వేడయ్యేంతలోపు ఆనియన్ టమాటో కోద్దాంలే అని చెప్పేసి ఫస్ట్ అయితే ఆయిల్ వేడి చేసేస్తున్నాను. నేనైతే జనరల్గా ఒకదాని తర్వాత ఒకటి అవి వేసుకుండొచ్చు కదా అనేసి ఆ మెల్లగా కట్ చేసుకుంటూ ఉంటాను. ఒకేసారి అన్నీ కట్ చేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యేలోపు అక్కడ వెయిట్ చేస్తూ అట్లా టైం వేస్ట్ అవుతుంది కదా. సో అందుకనేసి ఎప్పుడు కానీ నేను ఒకదాని తర్వాత ఒకటి మెల్లిమెల్లిగా కట్ చేసుకుంటూ ఉంటాను, అన్నీ ఒకేసారి కట్ చేసుకోకుండా. ఇప్పుడు చూడండి తాలింపులో మంచిగా నేను అవన్నీ వేసుకున్నాను అనమాట. ఫస్ట్ పప్పులు అవన్నీ జీలకర్ర ఆవాలు ఉంటాయి కదా, అవన్నీ కొంచెం వేడయ్యేంతలోపు ఆనియన్ నేను జస్ట్ ఒక హాఫ్ మినిట్లో కట్ చేసుకుంటా. అందుకనేసి ఫస్ట్ అయితే ఆనియన్ తర్వాత మిర్చి వేసేసాను. ముందుగా మిర్చి మంచిగా వేగేంతలోపు ఆనియన్ కట్ చేసుకోవచ్చులే అనేసి అట్లా అయితే మనకి ఈజీగా అయిపోతుంది. సో ఎక్కువ పని చేసినట్టు కూడా అనిపించదు, అండ్ కిచెన్లో కూడా ఎక్కువసేపు ఉన్నట్టు అనిపించదు. అందులో ఇది ఇంకా సమ్మర్ కదా, ఇంకా కిచెన్లో అయితే మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి హీట్ స్టార్ట్ అవుతుంది. నేనైతే ఎప్పుడు ఇంకా డోర్స్ అస్సలు క్లోజ్ చేయను, ఓపెన్ చేసే ఉంచుతా. అటునుంచి ఒకసారి పిల్లొచ్చిందనమాట. నేను ఆ టైంకి అది రావడము నేను వెళ్ళడం ఒకే టైం అయింది. సో అందువల్ల నా పాలు బతికిపోయినాయి, లేకపోతే పాలన్నీ తాగేసేది పిల్లి. సో ఎప్పుడు కానీ నార్మల్గా మెష్ డోర్ ఉంటుంది కదా, సో నెట్ డోర్ అది వేసి ఉంచుతాను, చల్లగా వస్తుంది గాలి ఈవినింగ్ టైంలో. ఇంకా మార్నింగ్స్ అయితే చాలా ఎండగా ఉంటుంది. అందుకే ఈ మధ్య నేను ఏం చేస్తున్నా అంటే లెవెన్ లోపే వంట ఫినిష్ చేయడానికి ట్రై చేసేస్తున్నా. ఇంకా ట్వెల్వ్ ఓ క్లాక్కి ఆ టైంకి కిచెన్లో వెళ్ళాలంటే ఇంకా మన వల్ల కాదు. మళ్ళీ మాకేంటంటే డైరెక్ట్గా సన్లైట్ పడుతూ ఉంటుంది కిచెన్లో, అందువల్ల ఇంకా హీట్ ఎక్కువ అవుతుంది అనమాట. అందుకనేసి అట్లా నెమ్మదిగా చేసుకుంటూ ఉంటా వంట లెవెన్ లోపే. వంట చేసిన తర్వాత ఇంకా ఇల్లు ఊడ్చుకోవడము, ఇల్లు సర్దుకోవడము ఇట్లాంటివి చేసుకుంటూ ఉంటా, బాబుతో టైం స్పెండ్ చేయడము అలా అనమాట. ఇక్కడ చూడండి నేనైతే ఇంకా తాలింపు అయితే పెట్టేస్తున్నాను. అండ్ అల్లము సాంబార్లో కొంచెం ఎక్కువ వేస్తాను, నాకైతే చాలా ఇష్టము. అండ్ సాంబార్ మంచిగా కొంతమందికి రెడ్గా ఉంటే ఇష్టము, కొంతమందికి ఎల్లో కలర్లో ఉంటే ఇష్టం కదా. సో నాకేంటంటే సాంబార్ మంచిగా ఎల్లోలో ఉంటేనే ఆ తిన్న ఫీలింగ్ ఉంటుంది, అది మంచిగా అనిపిస్తుంది. కళ్ళు కన్నా కడుపు కన్నా ముందు కళ్ళు నిండాలి అంటారు కదా, సో ఆ బాపతు నేనైతే. అందుకనేసి కొంచెం పసుపు ఎక్కువనే యూజ్ చేసే సాంబార్లో. ఆ పప్పు ఉడకబెట్టేటప్పుడు కూడా మంచిగానే వేస్తాను, అండ్ తాలింపులో కూడా కొంచెం ఎక్కువగానే వేస్తాను అనమాట.
ఇక్కడ ఇంకా టమాటో కట్ చేసుకున్నాను. ఆనియన్ కొంచెం టైం పడుతుంది కదా వేపడానికి, అందుకనేసి ఫస్ట్ అయితే ఇక్కడ క్యారెట్ కూడా కట్ చేసుకుంటున్నాను. ఇంకొక మునక్కాయ అయితే అట్లా పెట్టాను అనమాట. ఈ టమాటో కూడా కొంచెం ఉడికి తర్వాత ఇంకా ఇది వేసుకోవచ్చు కదా మునక్కాయలు అని చెప్పేసి. ఇంకా క్యారెట్స్ అంటే నాకు చాలా ఇష్టము, సాంబార్లోని క్యారెట్స్ అయితే చాలా ఇష్టము. కాకపోతే ఇంకా అన్ని వెజిటేబుల్స్ ఎక్కువ అవుతున్నాయి అనేసి నేనైతే ఒకటే క్యారెట్ కట్ చేస్తున్నాను. మునక్కాయలు ఎక్కువ ఇష్టం అండి సాంబార్లో కర్రీ కన్నా కానీ, అందుకనేసి వీలైనంతసేపు నేనైతే మునక్కాయలు ఎక్కువ వేయడానికి ట్రై చేస్తాను. ఇంకా మిగతావన్నీ నార్మల్ నార్మల్గా. అండ్ ఇక్కడ వంకాయ ఏంటంటే లాస్ట్లో వేసాను, తొందరగా ఉడికిపోతుంది కదా. ఫ్రిడ్జ్ నుంచి తీసి పక్కన పెట్టాను కానీ ఇంకా కట్ చేయలేదు ఇప్పుడప్పుడే. వెంటనే తీసి కట్ చేసుకొని అట్లా స్టోర్ చేసుకొని ఉన్నా కానీ బ్లాక్ అయిపోతాయి కదా, అది లాస్ట్కి వేసేసాను. అండ్ సొరకాయ నా దగ్గర అవైలబుల్గా లేదు, మళ్ళీ లాస్ట్కి అన్నీ వేసిన తర్వాత పక్కింటికి వెళ్ళి తీసుకొని వచ్చానమాట. ఇప్పుడంటే ఇంకా మునక్కాయలు అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఇంకా సాంబార్ ఖచ్చితంగా చెయ్యాలి అని ఆ వెజిటేబుల్స్ అన్నీ తెప్పించుకున్నాను. కానీ నార్మల్గా అయితే అదొకటి అదొకటి మిగులుతుంది కదా, టమాటా ఒకటి అండ్ క్యారెట్ ఒకటి, ఇంకా వంకాయ ఒకటి అట్లా మిగులుతూ ఉంటుంది కదా, సొరకాయ కొంచెము. సో అప్పుడు సాంబార్ చేసేదాన్ని. పర్టికులర్గా సాంబార్ చెయ్యాలి ఖచ్చితంగా అన్నట్టుగా వెజిటేబుల్స్ సపరేట్గా ఏమీ తేకపోయేది. వీక్లీ వన్స్ లేకపోతే త్రీ ఫోర్ డేస్కి ఒకసారి అట్లాగా వెజిటేబుల్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదా మనమైతే. అందులో ఒక్కొక్కటి అట్లా ఉంచి స్టోర్ చేసి ఇంకా లాస్ట్కి సాటర్డే అయినా లేకపోతే మండే అయినా నేనైతే సాంబార్ ప్రిపేర్ చేసేదాన్ని అనమాట. సాటర్డే చేసేదాన్ని కాదు, ఫ్రైడే అట్లా చేసేస్తే ఇంకా సాటర్డే మధ్యాహ్నం వరకు అట్లాగే ఉంచేదాన్ని. ఖచ్చితంగా దోశ అయినా ఇడ్లీ అయినా కావాలన్నమాట సాంబార్లోకి. దోశ ఎట్లుంటుంది అని అనుకోవద్దు, దోశ కూడా చాలా బాగుంటుంది సాంబార్లోకి. ఇడ్లీలోనే కాకుండా సాంబార్లో దోశలో కూడా ట్రై చేయండి, సూపర్గా ఉంటుందన్నమాట. నాకైతే చాలా ఇష్టం అండ్ మా ఆయనకు కూడా చాలా ఇష్టము. ఇంకా చట్నీ చేసే పని కూడా ఉండదు, డైరెక్ట్గా దోశ వేసేసుకొని సాంబార్ని మంచిగా మరిగించుకొని తినేస్తే అదే ఆసమ్గా ఉంటుంది. మేము ఏంటంటే మంచిగా బౌల్లో సాంబార్ వేసేసుకొని ఇంకా అందులోనే దోశ పీసెస్ వేసుకొని తినేవాళ్ళము. అబ్బా ఏం టేస్ట్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది అనమాట. ఇక్కడ ఇంకో పనిలో పని అవన్నీ వేడయ్యేలోపు మగ్గేలోపు నేనైతే ఇక్కడ గుజ్జు తీసేస్తున్నాను, చింతపండు నుంచి రసం తీసేస్తున్నాను అనమాట. చూడండి ఇట్లా ఉందన్నమాట బ్లాక్గా. సో ఇట్లా ఉండడం వల్ల ఏమవుతుంది అని అంటే సాంబార్ కూడా కొంచెం కలర్ మారుతుంది, ఎల్లో కలర్లో రాకుండా కొంచెం ఇంకా రెడ్గా అయిపోతుంది. మనం కారము ఇంకా మసాలాస్ అవన్నీ వేస్తాం కదా, సాంబార్ పౌడర్ ధనియా పౌడర్ అవన్నీ వేస్తాం కాబట్టి ఇంకా రెడ్గా అయిపోతుంది. అందుకే కొంచెం పప్పులోనే కొంచెం ఎక్కువ వేసేస్తే ఇంకా మనకు తెలియదు అనమాట. నార్మల్గా చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, సో తాలింపులోనే వేసేస్తే బెటర్ అనేసి. నేను కూడా తాలింపులోనే పప్పు వేస్తాను, కానీ ఇట్లా పప్పు ఉడికించేటప్పుడు వేస్తే కూడా మంచి ఎల్లో కలర్లో వచ్చి ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట. సాంబార్ ఎప్పుడు చేసినా మినిమం టూ డేస్ ఖచ్చితంగా రావాల్సిందే. ఇంకా సాంబార్ ప్రిపేర్ చేసి అన్నం కూడా తినేసామండి. ఇంతేనండి ఈరోజుకి. ఈ వీడియో నచ్చితే like, share, comment and subscribe to my channel. Tata, bye bye, see you all.